రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం గత ఎనిమిది నెలలుగా లక్షలాది మంది రైతుల జీవితాలతో చెలగాటమాడుతా ఉన్నది సరిగ్గా ఇదే రోజు పోయిన సంవత్సరం ఎక్కడైతే ఈ రోజు మేము నిల్చొని ఉన్నామో లోవర్ మానేర్ డ్యామ్ లో పన్నెండు పైచిల్కు టీఎంసీలు ఆనాడు అంటే సగానికి పైగా కెపాసిటీ ఆనాడు లోవర్ మానేర్ డ్యామ్ లో ఉండేది సరిగ్గా ఇంకో ఐదు రోజుల తర్వాత పంపింగ్ అనేది టైం చేయడం వల్ల ఎల్ఎండి ఇరవై నాలుగు టీఎంసీలు కూడా ఆనాడు మేము నింపి రైతుల్లో రైతుల గుండెల్లో ఒక భరోసా నింపగలిగినాం కానీ ఈ సంవత్సరం ఇప్పుడే అధికారులతో మాట్లాడుతూ ఉంటే అధికారులు స్పష్టంగా చెప్తా ఉన్నారు ఇప్పటికి నలభై ఐదు శాతం తక్కువ వర్షపాతం నమోదైంది ఈ సంవత్సరం భవిష్యత్తులో సెప్టెంబర్ మాసం దాకా వర్షాలు కురిసే అవకాశం ఉన్నా దానికి గ్యారంటీ లేదు కాబట్టి పంపింగ్ అనేది ఇంకా మేము నిర్ణయం తీసుకోలేదు అని అధికారులు చెప్తా ఉన్నారు ఇవాళ అక్కడ లక్షల క్యూసెక్కుల నీళ్లు కిందికి పోతా ఉన్నాయి ప్రతిరోజు కిందికి గోదావరి నదిలో మేము అందుకే మా పార్టీ యొక్క శాసన సభ్యులు శాసన మండలి సభ్యుల ఒక బృందం ఈ రోజు అసెంబ్లీ సమావేశాలు ఉన్నప్పటికీ అందరం బయలుదేరి ఇక్కడికి వచ్చి ఇక్కడ ఎండిపోతున్న లోవర్ మానేర్ డ్యాము దానిపైన ఉన్న మిడ్ మానేర్ డ్యాము ఆ పైన ఉన్న ఎస్ఆర్ఎస్పి అదే విధంగా ఫ్లడ్ ఫ్లో కెనాల్ మీద ఉన్న వేలాది మోటార్లు ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా మరి చూడడానికి అదేవిధంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడానికి రంగనాయక సాగర్ గాని మల్లన్న సాగర్ గాని కొండపోచమ్మ సాగర్ గాని అన్నపూర్ణ రిజర్వాయర్ గాని నింపినట్టు నింపినట్టయితే రైతుల్లో ఒక భరోసా నింపినట్టు అవుతుంది సాగునీటి విషయంలో ఒక పూర్తి స్థాయి స్పష్టత రైతులకు వస్తే ఉద్దేశంతో మేము ఈ కాళేశ్వరం సిస్టమ్ లోని రిజర్వాయర్లు అదే విధంగా పంప్ హౌజ్లు వాటి సందర్శనకు బయలుదేరి రాష్ట్ర ప్రభుత్వ దృష్టికి ముఖ్యంగా తీసుకొని ఒకటే ఒక్క విషయం రాదల్సినాం రైతుల ఆందోళన చెందుతా ఉన్నారు మీరు రాజకీయ పరమైన కక్ష పెట్టుకొని ఇవాళ పంపింగ్ స్టార్ట్ చేయకుండా కాళేశ్వరం స్కీమ్ లో నీళ్ళు ఇవ్వకుండా మళ్లీ రేపు ఒకవేళ ఈ తక్కువ వర్షపాతం నమోదైందని లేదా వర్షాలు పడలేదని తద్వారా రిజర్వాయర్లు నిండలేదని చెప్పి మీరు సాకులు చెప్పి రైతులకు రాష్ట్రంలోని మరి ప్రజలందరికీ నష్టం కలిగించే ప్రయత్నం ఏదైతే చేస్తున్నారో ఇది మంచిది కాదు ఇవాళ కన్నెపల్లి దగ్గర బ్రహ్మాండంగా మీరు పంపు ఆన్ చేస్తే ఈ అన్ని రిజర్వాయర్లు కూడా పైన తొంభై టీఎంసీలలో ఈరోజు కేవలం అక్కడ ఇరవై మూడు ఇరవై నాలుగు టీఎంసీలు ఉంది శ్రీరాంసాగర్ లో అని చెప్తున్నారు తర్వాత మిడ్ లో ఐదు టీఎంసీలు ఉన్నది ఎల్ ఎల్ఎండిలో ఐదు టీఎంసీలు అంటే నూట నలభై టీఎంసీలకు గాను ఈ రోజు కేవలం మనకు ముప్పై ఐదు టీఎంసీలు కూడా నిండి లేదు పెద్ద ఎత్తున పంపింగ్ చేసుకునే అవకాశం వెసులుబాటు ఉంది దాంతోపాటు మీరు మల్లన్న సాగర్లో యాభై టీఎంసీలు సాగర్లో పదిహేను టీఎంసీలు నింపితే కేవలం రైతులకే కాదు హైదరాబాద్ మహానగరానికి కూడా రేపటి మంచినీళ్ళకు కానీ మార్గమధ్యంలో ఉండే వేలాది గ్రామాలకు ఇతర జిల్లాలకు నియోజకవర్గాలకు కూడా మంచినీటికి కూడా ఇబ్బంది లేకుండా మనం రేపటికి మేనేజ్ చేసుకునే అవకాశం ఉంటుంది ఎన్నిటిని పక్కన పెట్టి రాజకీయ పరమైన కక్ష కేసీఆర్ గారిని బద్నాం చేయాలని చెప్పి మీరు ఎనిమిది నెల్లుగా చేసిన ప్రయత్నం అందరికి కనబడతానే ఉంది మేడిగడ్డ మేడి పండు అయిపోయిందని మేడిగడ్డ ఏదో కొట్టుకపోతదని లక్షల కోట్లు కొట్టుకపోయినాయని మీరు చేసిన ప్రచారాలన్నీ అని చెప్పి స్పష్టంగా తేలిపోయింది ఇవాళ మా శాసనసభ్యుల బృందం మా శాసన మండలి సభ్యుల బృందం మేమందరం కూడా క్షేత్రస్థాయి పరిశీలనకు వచ్చి ఎండుతున్న రిజర్వాయర్లు మండుతున్న రైతుల గుండెలు ఇవన్నీ శాసనసభ సమావేశాల్లోనే మీ దృష్టికి తేవాలన్న ఉద్దేశంతోనే మా పార్టీ అధినాయకులు కేసీఆర్ గారి ఆదేశం మేరకు గంగుల కమలాకర్ గారి సూచన మేరకు మేమందరం కూడా రావడం జరిగింది తప్పకుండా రైతుల పక్షాన రాష్ట్ర ప్రభుత్వాన్ని శాసనసభ సమావేశాల్లోనే నిలదీస్తాం అడుగుతాం ఎందుకు పంపింగ్ చేయడం లేదు ఇవాళ దాదాపు పది లక్షల క్యూసెక్ల నీళ్లను తట్టుకొని వరదను తట్టుకొని మేడిగడ్డ బ్రహ్మాండంగా టీవీగా నిలబడి ఉంది అందుకే మేమనేది రాజకీయాలు వదిలిపెట్టండి ఎలక్షన్లు అయిపోయినాయి ఇంకా కూడా రాజకీయ ప్రయోజనాల కోసం రాజకీయం కోసం వాళ్ళ రైతుల జీవితాలతో చెలగాటం ఆడవద్దని చెప్పి కూడా రేవంత్ రెడ్డి గారికి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ అధికారులతో మా సంప్రదింపులు కొనసాగుతాయి అవసరమైతే అన్ని రిజర్వాయర్లు పోతాం ఈ రోజు కేవలం ఎల్ఎండికి వచ్చినాము కన్నెపల్లి పంప్ హౌస్ పోతా ఉన్నాం అదే విధంగా మేడిగడ్డ బరాజ్ పోతా ఉన్నాం అక్కడ కాళేశ్వరం దేవాలయాన్ని కూడా సందర్శించాలనుకుంటా ఉన్నాం వాతావరణం అనుకూలిస్తే అన్ని కూడా మళ్ళీ శాసనసభ సమావేశాలకు తిరిగిపోతాం

ਭੰਗਾ ਮੇਰ ਮਾਨ ਤਨ ਅੰਦਰ ਆ ਜਾ ਬਤਾ ਸੁਣੋ ਅਰ ਕਹ ਪ੍ਰਕਾਸ਼ ਅਸੇ ਮੇਰ ਸੁਖਾਸੋ ਬੋਲੋ ਅਗੇ ਜਾਨਾ ભગવાન ਕੀ ਜੈ ਅੰਦਰ ਪੈਸਲੇ ਇਡਸਾ ਇਹ ਨਹੀਂ ਮਾਰਨ ਹਾਂ ਮੈਂ ਬੋਲ ਸਕਦਾ ਬਸ ਇੱਕ ਮਨਨ ਅਰੇ ਜੇ